నిజమైన స్నేహం. అనేక సంవత్సరాల క్రితం గంగానది తీరాన ఉన్న ఒక గ్రామంలో సంగయ్ మరియు ప్రతాప్ అనే ఇద్దరు యువకులు నివసించేవారు. వారు ఒకరికొకరు ప్రాణ స్నేహితులు. వారు యుక్త వయస్సుకు వచ్చి చదువు పూర్తి చేయగానే తగిన ఉద్యోగం కోసం వేర్వేరు దిశలలో బయలుదేరారు. సంగయ్ చివరికి అమర్నాథ్ రాజ్యంలో చేరుకున్నాడు మరియు కష్టపడి పనిచేయడం, విధేయత ద్వారా రాజుగారి సేవలో ఉన్నత పదవికి ఎదిగాడు. ప్రతాప్ కూడా ఉజ్జయిని రాజ్యంలో బాగానే ఉన్నాడు. పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఇద్దరు స్నేహితులు ఒకరినొకరు చూడకపోయినా సందేశాలను మరియు బహుమతులను పంపడానికి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అప్పుడు సంగయ్ తన స్నేహితుడిని చూడటానికి ఉజ్జయినికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు మరియు అది ఎంత సంతోషకరమైన కలయిక! వారి స్వగ్రామంలోని పాత రోజుల గురించి కూర్చుని మాట్లాడుకుంటూ రోజులు గడిపారు. కాని కొంతకాలం తర్వాత ప్రతాప్ కలవరపడ్డాడు, ఎందుకంటే అతని స్నేహితుడు సంగయ్ పాలిపోయి చిక్కిపోయాడు. అతను కేవలం తన ఆహారంతో ఆడుకుంటున్నాడు మరియు అతనికి సరిగా నిద్రపట్టడం లేదని స్పష్టమైంది, ఎందుకంటే చాలా రాత్రులు ప్రతాప్ తన స్నేహితుడు తన పడకగదిలో అటూ ఇటూ తిరుగుతున్నట్లు విన్నాడు. చివరకు ప్రతాప్ తన స్నేహితుడిపై గొప్ప ఆందోళనతో, మీకు ఏమి బాధ? మీకు అనారోగ్యంగా ఉంటే డాక్టర్ను పిలవమంటారా అని అడిగాడు. సంగయ్ అలసటగా తల ఊపాడు. నాకేమీ అనారోగ్యం లేదు. కాని మీ ఇంట్లో ఉన్న ఒక అమ్మాయితో నేను ప్రేమలో పడ్డాను. ఆమె నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను జీవించడంలో అర్థం లేదని భావిస్తున్నాను. ప్రతాప్ తన ఆందోళనను కష్టపడి దాచుకున్నాడు, ఎందుకంటే సంగయ్ తప్పక రామ అనే అమ్మాయిని గురించి మాట్లాడుతున్నాడని అతనికి తెలుసు. ఆమెను తాను ఒకరోజు పెళ్లి చేసుకోవాలని ఆశించాడు. కాని అతను తన స్నేహితుడికి చాలా అంకితభావంతో ఉన్నాడు. వారిద్దరి పెళ్లికి ఏర్పాటు చేశాడు. వివాహ వేడుక తర్వాత నూతన దంపతులు అమర్నాథ్కు తిరిగి వెళ్లారు. దీని తర్వాత కొద్దికాలానికే ఉజ్జయిని రాజు మరణించాడు మరియు అతని కుమారుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతనికి ప్రతాప్పై ఏమాత్రం ప్రేమలేదు. కొత్త రాజు ప్రతాప్పై వచ్చే ఏ తప్పుడు ఆరోపణనైనా వినడానికి సంతోషించాడు. కాబట్టి ప్రతాప్ను వెంటనే సేవ నుండి తొలగించి అతని ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవడం ఆశ్చర్యమేమీ కాదు. ఇప్పుడు కొంత నిస్సహాయ స్థితిలో మరియు ఉజ్జయినిలో ఒంటరి స్నేహితుడు కూడా లేక ప్రతాప్ అమర్నాథ్కు వెళ్లి తన అవసరమైన సమయంలో సంగయ్ తనకు సహాయం చేయగలడా అని చూడాలని నిర్ణయించుకున్నాడు. ఇది సుదీర్ఘ ప్రయాణం మరియు చాలా తక్కువ డబ్బు ఉండటం వలన ప్రతాప్ ఎక్కువ దూరం నడవవలసి వచ్చింది మరియు తినడానికి ఏదైనా కోసం గ్రామస్తుల దయపై ఆధారపడవలసి వచ్చింది.
అతను చివరికి అమర్నాథ్ చేరుకున్నప్పుడు అది అర్ధరాత్రి మరియు అతని చిరిగిన దుస్థితిలో అంత ఆలస్యంగా తన స్నేహితుడి ఇంటికి వెళ్లడానికి ప్రతాప్ ఇష్టపడలేదు. చీకటి వీధిలో తడబడుతూ వెళుతుండగా అతను నగర శ్మశాన వాటికకు చేరుకున్నాడు మరియు అక్కడ ఒక పాత పూరి గుడిసెను చూసి రాత్రి మిగిలిన సమయం అక్కడే నిద్రించాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయంలో అతనికి కోపంతో కూడిన మాటలు వినిపించాయి మరియు ప్రతాప్ నిశ్శబ్దంగా బయట చూసినప్పుడు ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గొడవపడుతున్నట్లు గుర్తించాడు. అనిశ్చిత చంద్రకాంతిలో ప్రతాప్ ఇద్దరు పురుషులు తమ చేతుల్లో కత్తులు కలిగి ఉండటం చూసి భయపడ్డాడు. కాని అతను కదలకముందే లేదా కేక వేయకముందే ఒక భయంకరమైన కేక వినిపించింది మరియు ఆ ఇద్దరు పురుషులలో ఒకరు నేలపై కూలిపోయాడు, మరొకరు చీకటిలోకి పారిపోయాడు. ఇతరులు కూడా ఆ తీవ్రమైన గొడవను విని ఆ దృశ్యానికి పరుగెత్తుకు వచ్చి చనిపోయిన వ్యక్తి పక్కన ప్రతాప్ను కనుగొన్నప్పుడు సహజంగానే అతను దాడి చేసిన వ్యక్తి అని నిర్ధారించుకున్నారు. ప్రతాప్ నిర్దోషి అని చెప్పినప్పటికీ ఎవరూ వినలేదు మరియు కోపంతో ఉన్న గుంపు అతనిని వీధులగుండా లాక్కెళ్లి గార్డ్ హౌస్కు అప్పగించింది. మరుసటి ఉదయం ప్రతాప్ను భారీ భద్రత మధ్య హత్యకేసు విచారణ కోసం రాజభవనానికి తీసుకువెళ్లారు. ప్రాంగణంలో సంగయ్ అటుగా వెళ్తున్నాడు మరియు ప్రతాప్ చిరిగిన మురికి దుస్తులలో ఉన్నప్పటికీ సంగయ్ తన స్నేహితుణ్ణి గుర్తించి ఈ వ్యక్తిని ఎందుకు అరెస్టు చేశారని గార్డు కెప్టెన్ను అడిగాడు. కెప్టెన్, ఈ ఖైదీని నిన్న రాత్రి శ్మశానవాటికలో ఒక వ్యక్తిని హత్య చేసినందుకు ఆరోపించారు అని బదులిచ్చాడు. ఈ వ్యక్తి నిర్దోషి అని సంగయ్ నిరసించాడు. నిన్న రాత్రి ఆ వ్యక్తిని హత్య చేసింది నేను. తన స్నేహితుడు జోక్యం చేసుకోవడం విన్న ప్రతాప్, ఈ మనిషి అబద్ధం చెబుతున్నాడు, హంతకుడిని నేనే, నేను వెంటనే అంగీకరిస్తున్నాను అని అరుస్తూ విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. న్యాయమూర్తి ఇద్దరు పురుషుల కొత్త ఒప్పుకోలు విన్నాడు. ఆపై ఎగతాళిగా, ఈ ఇద్దరిలో ఒకరు హంతకుడు మరియు మరొకరు చేయని నేరాన్ని అంగీకరించడానికి తప్పక పిచ్చివాడై ఉండాలి. కాబట్టి ఇద్దరిని వెంటనే ఉరితీయాలని నేను శిక్ష విధించాను అని ప్రకటించాడు. ఎక్కువ సంఖ్యలో ఉన్న ప్రేక్షకుల గుంపు అనుసరించగా ఇద్దరు స్నేహితులను ఉరితీసే ప్రదేశానికి తీసుకువెళ్లారు. ఆ గుంపులో ఆ నేరం చేసిన వ్యక్తి ఉన్నాడు. మునుపటి రాత్రి జరిగిన హత్య ఇప్పటికే అతని మనస్సాక్షిని పీడిస్తోంది మరియు తన నేరానికి ఇద్దరు నిర్దోషులు ఉరితీయబడటం చూసి అతను తట్టుకోలేకపోయాడు. ఉరిసిల దగ్గర ఉన్న గార్డును దాటుకుని అతను గార్డు కెప్టెన్ కాళ్లపై పడ్డాడు. ఈ ఇద్దరు మనుషులు నిర్దోషులు అని అతను నిరసించాడు. ఈ నేరానికి నేనే కారణం.
ఆ ముగ్గురు పురుషులు న్యాయమూర్తి ముందు నిలబడినప్పుడు సంగయ్ మరియు ప్రతాప్ తాము ఆ హత్యలో పాల్గొనలేదని అంగీకరించారు. న్యాయమూర్తి సంగయ్ వైపు తిరిగి, నువ్వు ఈ నేరం చేయకపోతే నువ్వు ఎందుకు నేనే నిందితుణ్ణి అని చెప్పావు అని అడిగాడు. సంగయ్, నా ప్రియమైన స్నేహితుడు ప్రతాప్ హత్య కేసులో అదుపులో ఉండటం చూసినప్పుడు అతను నేరం చేశాడని నేను అనుకున్నాను. కాబట్టి నేను ఆ నేరాన్ని అంగీకరించాను. ఎందుకంటే నా స్నేహితుడు ఉరితీయబడటాన్ని నేను చూడలేకపోయాను అని బదులిచ్చాడు. ఇది విన్న ప్రతాప్ చాలా ఉద్వేగానికి లోనయ్యాడు మరియు కళ్లలో నీళ్లతో, నేను ఎవరినీ చంపలేదని ప్రమాణం చేస్తున్నాను. కాని నా ప్రాణాన్ని కాపాడటానికి తన ప్రాణాన్ని సంతోషంగా త్యాగం చేసే స్నేహితుడు ఉండటం ఎంత అద్భుతం అని అన్నాడు. ఇప్పుడు న్యాయమూర్తి మూడవ వ్యక్తి వైపు తిరిగి, నువ్వు బహిరంగంగా నేరం చేశానని ప్రకటించావు. నువ్వు ఏమి చెప్పాలనుకుంటున్నావు? నేను ఆ వ్యక్తిని చంపాను, కాని అది ఆత్మరక్షణలో జరిగింది అని ఆ వ్యక్తి బదులిచ్చాడు. ఆ మనిషి ఒక దొంగ. సంవత్సరాలుగా అతను నాకు పెద్ద మొత్తంలో డబ్బు బాకీ ఉన్నాడు. కాని ఎప్పుడూ చెల్లించకుండా తప్పించుకున్నాడు. నిన్న సాయంత్రం అతను నాకు బాకీ ఉన్నది చెల్లించడానికి నన్ను శ్మశానవాటికలో కలవమని అడిగాడు. నేను అక్కడికి చేరుకున్నప్పుడు అతను నన్ను దూషించటం ప్రారంభించాడు. ఆపై నన్ను చంపడానికి కత్తి తీశాడు. కాని నేను అతనికంటే వేగంగా స్పందించాను మరియు ఆ దుర్మార్గుణ్ణి చంపాలని నాకు ఏ ఉద్దేశం లేదని నేను ప్రమాణం చేస్తున్నాను. చనిపోయిన వ్యక్తి గురించి ఏమైనా తెలుసా అని న్యాయమూర్తి గార్డు కెప్టెన్ను అడిగాడు. చనిపోయిన వ్యక్తికి దొంగతనం మరియు హింసకు సంబంధించిన చెడ్డ రికార్డు ఉందని కెప్టెన్ చెప్పినప్పుడు న్యాయమూర్తి కొంతసేపు ఆలోచించి, ఇక్కడ మనకు ఒకే నేరం చేసినట్లు ఆరోపించబడిన ముగ్గురు పురుషులు ఉన్నారు. కాని ఆ వ్యక్తి ఆత్మరక్షణలో చంపబడ్డాడని అనుకోవడం సహేతుకం. కాబట్టి నిందితులందరినీ విడుదల చేయాలని నేను ఆదేశిస్తున్నాను అని ప్రకటించాడు. కొద్దికాలం తర్వాత సంగయ్ తన పలుకుబడిని ఉపయోగించి తన స్నేహితుడు ప్రతాప్కు రాజుగారి ఖజానా రక్షకుడి పదవిని ఇప్పించాడు. మరియు ఆ ఇద్దరు పురుషులు వారి జీవితాంతం విడదీయరాని స్నేహితులుగా ఉన్నారు. నిజమైన స్నేహం అంటే చీకటి సమయాల్లో కూడా ఒకరికొకరు తోడుగా నిలబడటం, విధేయత మరియు త్యాగం బంగారం కంటే ప్రకాశిస్తాయని నిరూపించడం.